నమస్తే, welcome to our studio. ఈరోజు మనం ప్రముఖ కన్సల్టెంట్ ఫిజిషియన్ నవోదయ్ జిల్లా గారితో ఉన్నాము from KIMS Gachibowli. Hello sir, ఎలా ఉన్నారు?
Hello ma'am, ఫైన్. మీరు ఎలా ఉన్నారు?
Fine sir. Sir, first of all ఏంటంటే మన ఇద్దరం చాలా బాగున్నప్పటికీ కూడా బయట సీజనల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యాయి because rainy season start అయింది.
Yes.
So once season start అవ్వగానే హాస్పిటల్స్ అంతా ఫుల్ అవుతున్నాయి. ఈవెన్ ఇప్పుడు మనం కూడా హాస్పిటల్లోనే ఉన్నాం డాక్టర్తో పాటు. సో మీరు చెప్పండి సార్, అంటే first of all seasonal infections అనేవి వన్స్ స్టార్ట్ అయినాయి అంటే ఎస్పెషల్లీ పిల్లలు ఎక్కువగా చూపిస్తూ ఉంటాయి కదా.
Yes.
So present ఏంటి సార్, అసలు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ నడుస్తున్నాయి?
సీజనల్ త్రూ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి అంటే యూజువల్గా మనకు change of seasons, rainy season, winter season అని ఎట్లా చెప్తామో ఆ సీజన్ తగ్గట్టుగా. సో rainy సీజన్లో మనకు ఎక్కువగా వాటర్ స్టాగ్నేషన్ వల్ల మస్కిటోస్ బ్రీడింగ్ అవుతూ ఉంటాయి. సో మస్కిటోస్ ద్వారా వచ్చే డిసీజ్లన్నీ బాగా స్ప్రెడ్ అవుతాయి. దానిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది dengue, నెక్స్ట్ చికెన్ గున్యా, అడపదడప మనం మలేరియా కేసులు చూస్తాం.
ఓకే.
నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ చాలా చల్లగా అయిపోతుంది because cloudiness ఉండడం మూలన. కాబట్టి క్లౌడీనెస్ అంటే ఆ చల్లగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే రెస్పిరేటరీ డిసీజ్లు వస్తాయి. సో ఇన్ఫ్లుయెన్జా, ఇప్పుడు అప్పుడప్పుడు corona cases, so upper respiratory tract infections, adeno వైరస్లు ఇట్లా. సో ఈ సీజన్ ఎస్పెషల్లీ మాన్సూన్ సీజన్లో మనం చూసేటి రెండు మేజర్గా, ఒకటి మస్కిటో బార్న్ డిసీజెస్, ఇంకోటి కోల్డ్ వెదర్ త్రూ వచ్చే respiratory diseases. Mosquito borne diseases అంటే అందరికీ తెలిసిందే డెంగ్యూ. అది ఒకసారి ఒక వేవ్ లాగా వచ్చిందంటే చాలా సివియర్ స్టేజెస్ నుంచి వెళ్ళి మైల్డర్ డిసీజ్ ఫామ్కి వెళ్తాయి. అంటే రెండే రెండు వేరియేషన్స్ ఉంటాయి డెంగ్యూలో, డెంగ్యూ, సివియర్ డెంగ్యూ. అంటే డెంగ్యూ వైరస్, డెంగ్యూ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనకి ఎక్కువగా, సో మనకి డెంగ్యూ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనకి ఎక్కువ ఇబ్బంది దేని మీద అవుతుందంటే అవి ప్లేట్లెట్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. సో ఈ వైరస్ మన రక్త కణాల్లో ఉండే వన్ టైప్ ఆఫ్ రక్త కణాలు ప్లేట్లెట్స్, వాటి ముఖ్య ఫంక్షన్ బ్లీడింగ్ని ఆపడం. సో ఆ నెంబర్ పడిపోతుంది కాబట్టి బ్లీడింగ్ ఛాన్సెస్ ఉంటుంది. సో ఏ మనిషికైతే డెంగ్యూ యొక్క తీవ్ర రూపం వస్తుందో వాళ్ళకి ప్లేట్లెట్ రిక్వైర్మెంట్ పదే పదే అవసరం అవడము, లేదంటే బ్లీడింగ్ అవ్వడము ఇలా చూస్తాం.
ఓకే.
కొందరికి షాక్ చూస్తాం. అయితే దీనిలో సినారియో ఎలా ఉంటుంది? సో ఒకసారి ఈ డెంగ్యూ వైరస్ ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత 5 రోజులు మినిమం ఫీవర్ ఉంటుంది. సో ఈ ఫీవర్ స్టేజ్లో పేషెంట్కి వీక్నెస్ ఉండడము, హెడేక్ ఉండడము, కొందరికి కడుపు నొప్పి రావడము, లేకపోతే వాంతులు లాంటి సెన్సేషన్ ఉండడము, వాంతి అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఫీవర్ అనేది మినిమం 5 డేస్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఫీవర్ని తగ్గించుకోవడానికి మనం పారాసిటమాల్, డోలో వాడుతూ ఉంటాం. ఫీవర్ తగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ 2 డేస్ సర్వసాధారణంగా చాలా ప్లేట్లెట్స్ పడిపోతుంది. అంటే నెక్స్ట్ 2 డేస్ ప్లేట్లెట్స్ బాగా పడిపోవడం చూస్తాం. చాలా అందరికీ అపోహ ఏంటంటే ఆ ఫీవర్ తగ్గిపోయిందంటే నాకు డెంగ్యూ ఫీవర్ తగ్గిపోయింది అనేది కాదు. ఆ ఫీవర్ తగ్గిపోయిన తర్వాత టెంపరేచర్ స్పైక్స్ ఆగిపోయిన తర్వాతనే ఇబ్బంది మొదలవుతుంది.
ఓకే.
సో 5th day వరకు ప్లేట్లెట్స్ నిలకడగా ఒక మాదిరిగా ఒక లెవెల్, అంటే నార్మల్ కౌంట్ is 1.5 lakhs అనుకోండి, మీకు 5th day వరకు 1 lakh ఉంది అంటే ఇంకా డ్రాప్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ ప్లేట్లెట్ రిక్వైర్మెంట్స్ ఉండవు.
అదే ఫిఫ్త్ డే వచ్చేసరికి ప్లేట్లెట్స్ 30,000 35,000 ఉందనుకోండి, నెక్స్ట్ 2 డేస్ అది ఇంకా పడిపోతూ ఉంటుంది. సో రిక్వైర్మెంట్ ఆఫ్ ప్లేట్లెట్స్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మరి దీన్ని ఇంత సివియర్ స్టేజ్కి పోకుండా ఉండాలి అంటే చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్లో వాటర్ స్టాగ్నేషన్ లేకుండా ఉండడం, మస్కిటో కాయిల్స్ వాడడం, నెట్స్ వాడడం, ఇవన్నీ ప్లస్ ఫుల్ అంటే డ్రెస్సెస్ రాత్రిపూట ఫుల్గా వేసుకోవడం, ఇవి చేస్తే ప్రివెన్షన్ ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఈ వైరస్ ఎక్కువగా పొద్దున పూట కొడుతూ ఉంటాయి, రాత్రిపూట కాదు. సో విండోస్ కానీ డోర్స్ కానీ ఎప్పుడైనా 24 hours/7 వీలైనంత వరకు క్లోజ్ చేసుకుంటే బెటర్.
మార్నింగ్ ఓకే, ఎస్పెషల్లీ ఈ సీజన్లో అంటున్నారా?
ఎందుకంటే బ్రీడింగ్ ప్లేసెస్, ఎస్, బ్రీడింగ్ ప్లేసెస్ అనేది మనం చుట్టుపక్కల అనుకుంటాం, కానీ అది కొద్ది దూరంలో కూడా ఉండొచ్చు. మనం ఎంత క్లీన్గా ఉన్నా వైరస్ మస్కిటోస్ ట్రావెలింగ్కి ఈజీగా ఉంటుంది.
అవును.
కొన్ని మనం మస్కిటోస్ చాలా తక్కువగా ట్రావెలింగ్ చేసుకుంటా ఉంటాం, కానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో లిఫ్ట్ ద్వారా పైకి వెళ్తూ ఉంటాయి. ఈవెన్ 20, 25th ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా మస్కిటోస్ వస్తున్నాయని కంప్లైంట్ చేస్తున్నారు. మస్కిటోస్ స్వతహాగా అంత పైకి ఫ్లై చేయవు, సో వాటి వేరే వేరే విధానంగా వెళ్తూ ఉంటున్నాయి. సో ఇది అది కాదు కాబట్టి మనం సేఫ్గా ఉండి మన చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్లో చక్కగా పెట్టుకుంటే, అందరూ పెట్టుకుంటే బెటర్గా ఉంటుంది. లేదు మనం ఒక్కరమే పెట్టుకుంటే సరిపోతుంది.